ఓం గణేశాయ నమః. గణపతికి అత్యంత ప్రీతిపాత్రమైన తిథులలో చవితి తిథి చాలా ముఖ్యమైనది. చవితిని చవితి లేదా చతుర్దశి అని కూడా అంటారు. మొదటిది వరద చతుర్దశి, రెండవది సంకటహర చతుర్దశి. అమావాస్య తర్వాత వచ్చే చతుర్దశిని వరద చతుర్దశి అని కూడా అంటారు. పౌర్ణమి తర్వాత వచ్చే చతుర్దశిని సంకష్టహర చతుర్దశి లేదా సంకటహర చతుర్దశి అని కూడా అంటారు. ఈ వ్రతం వెనుక ఒక విశిష్టమైన కథ ఉంది. అది ఏమిటంటే, ఇంద్రుడు ఒకానొకప్పుడు భృంగుండి అనే మహర్షి దగ్గర నుండి ఇంద్రలోకాలకు వెళ్తుండగా, భృంగుండి ఋషి ఎవరంటే గణపతికి అత్యంత ప్రియమైన భక్తుడు. మార్గమధ్యంలో ఘర్సేన్ అనే రాజ్యం దాటుతుండగా అనేక పాపాలు చేస్తున్న ఒక వ్యక్తి, అతని దృష్టి ఆకాశంలోని ఇంద్రుని విమానంపై పడింది. అతని దృష్టి సోకగానే భూమిపై అర్ధాంతరంగా చటుక్కున దిగింది. ఆ విమానం యొక్క అద్భుతమైన వెలుగుకు ఆ దేశపు శూరసేన మహారాజు గబగబా బయటికి వచ్చి ఆనందానికి లోనై ఆశ్చర్యచకితుడయ్యాడు. ఆనందంతో ఇంద్రుణ్ణి చూసి స సంతోషంతో నమస్కరించాడు. విమానం ఇక్కడ ఎందుకు ఆపారు అని ఇంద్రునితో రాజు ప్రశ్నించాడు. మీ రాజ్యంలో అధికంగా పాపాలు చేసే వ్యక్తి దృష్టి సోకి నా విమానం అర్ధాంతరంగా భూమి మీదికి దిగింది. దానికి రాజు వినయంగా, అయ్యా, మీ ఆగిపోయిన విమానం మరల ఎలా బయలుదేరుతుంది అని ఇంద్రుణ్ణి ప్రశ్నించాడు రాజు. దానికి రాజు, నిన్నటి రోజు చవితి, ఈ రోజు పంచమి. నిన్నటి రోజున ఎవరైనా ఉపవాసం చేసిన పుణ్యఫలం నాకిస్తే నా విమానం బయలుదేరుతుంది అని చెప్పాడు ఇంద్రుడు. దానికి రాజు తన సైనికులను ఆదేశించగా ఒక్కరైనా చవితి ఉపవాసం చేసిన వారు ఉంటారేమోనని అన్వేషించగా దురదృష్టవశాత్తు వారికి ఎవరూ కనబడలేదు. అదే సమయంలో ఒక గణేష దూత వచ్చి మరణించిన స్త్రీ మృతదేహాన్ని తీసుకెళ్లడం సైనికులు గమనిస్తారు. వారు వెంటనే సైనికులు గణేష దూతతో, ఈ స్త్రీ మృతదేహాన్ని ఎందుకు మీరు తీసుకెళ్తున్నారు? ఎంతో పాపాత్మురాలైన ఈ గణేశ లోకానికి ఎందుకు తీసుకెళ్తున్నారు అని సైనికులు ప్రశ్నించారు. దానికి గణేశ దూత, నిన్నంతా ఈ స్త్రీ ఏమీ తినలేదు, తెలియకుండానే ఉపవాసం ఉంది. మరుసటి రోజు చంద్రోదయాన లేచి మరికొంత తినింది. రాత్రంతా నిద్రించి చంద్రోదయాన నిద్ర నుండి లేచి కొంత తినడం వల్ల ఆమెకు తెలియకుండానే సంకటహర చతుర్దశి వ్రతం చేసింది. ఈ రోజు మరణించింది అని చెప్పారు. అంతేకాక జీవితకాలంలో ఒక్కసారైనా ఈ వ్రతం చేస్తే మరణానంతరం గణేశ లోకానికి గాని సనంద లోకానికి గాని చేరుకోవడం తథ్యం అని చెప్పారు గణేశదూత. అప్పుడు సైనికులు ఎంతో బతిమలాడారు గణేశదూతను ఆ మరణించిన స్త్రీ మృతదేహాన్ని తమకివ్వమని. ఇలా చేస్తే విమానం మరల బయలుదేరుతుందని చెప్పారు. దానికి గణేశదూత ఎంతమాత్రం ఒప్పుకోలేదు. ఆమె పుణ్యఫలాన్ని సైనికులకు ఇవ్వడానికి గణేశదూత ఎంతమాత్రం అంగీకరించలేదు. ఆమె దేహం నుండి వీచిన గాలి విమానం ఆగిన చోట చేరి విస్ఫోటనం కలిగించింది.
మృతదేహం పుణ్యఫలం పొందింది కావున ఆమె దేహం నుండి వీచిన గాలి సైతం పుణ్యం పొందింది. ఈ కథ సంకటహర చతుర్థి విలువలతో పాటు ప్రాముఖ్యతను కూడా తెలియచేస్తుంది. సంకటహర చతుర్థి రోజు ఉపవాసం చేస్తే దాని ఫలితం ఎంతటి పుణ్య ఫలాన్ని ఇస్తుందో కూడా తెలియచేస్తుంది. వినాయకుని భక్తులందరి దృష్టిలోన ఈ వ్రతం చేస్తే చాలా పుణ్యం వస్తుందని భావన. ఈ Vratam Mahatyam వలన ఈ వ్రతం ఆచరించిన వారు ఎవరైనా గణేశ లోకానికి గాని స్వనంద లోకానికి గాని వెళ్ళి అక్కడ భగవంతుని ఆశీస్సులతో ఆనందంగా జీవిస్తారని నమ్మకం. సర్వే జనా సుఖినో భవంతు.